నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పార్టీ పదవుల ప్రమాణ స్వీకార కార్యక్రమం బుధవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎస్ఆర్ఎల్ కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, డీసీఎంఎస్ చైర్మన్ గంగోడు నాగేశ్వరరావు హాజరయ్యారు. ముందుగా పార్టీ ఆవిష్కరణ జెండా ఎగరవేసి మహానేత ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం నియోజకవర్గంలోని వివిధ మండలాల్లోని ముఖ్య నాయకులను పార్టీ మండల అధ్యక్షులుగా, బూత్ కన్వీనర్లుగా, వాటి అనుబంధ కమిటీ సభ్యులుగా ఎన్నుకొని వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కొత్తగా బాధ్యతలు స్వీకరించిన నాయకులను అభినందించారు. అనంతరం సభను ఉద్దేశించి ప్రసంగించారు. పార్టీ కష్టకాలంలో పట్టు వదలకుండా కష్టపడి పనిచేసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తకు తగిన గౌరవం లభిస్తుందన్నారు. అలాంటి వారిని గుర్తించి గౌరవించడం తెలుగుదేశం పార్టీ ధ్యేయమని పేర్కొన్నారు. కొత్తగా బాధ్యతలు చేపట్టిన నాయకులు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కృషి చేయాలని, తాను ప్రాతినిధ్యం వహిస్తున్న వెంకటగిరి నియోజకవర్గంలో పార్టీ బలోపేతం దిశగా చురుకైన చర్యలు చేపట్టాలని వారికి సూచించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వెంకటగిరి పట్టణ అధ్యక్షులుగా అవ్వారు సత్యం, వెంకటగిరి రూరల్ మండల అధ్యక్షులుగా పప్పు చంద్రమౌళి రెడ్డి, డక్కిలి మండల అధ్యక్షులుగా కోటిరెడ్డి, బాలాయపల్లి మండల అధ్యక్షులుగా రాయి సత్యనారాయణ, సైదాపురం మండల అధ్యక్షులుగా సుబ్రహ్మణ్యం రాజు, రాపూరు మండల అధ్యక్షులుగా అశోక్ రెడ్డి, కలువాయి మండల అధ్యక్షులుగా రఘురాం రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార అనంతరం కొత్త బాధ్యతలు స్వీకరించిన నాయకులను పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పూలమాలలు, బొకేలతో అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్లు పులుకొల్లు రాజేశ్వరరావు, ఏలేశ్వరం రామచంద్రనాయుడు, యాచవరం ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు, ఇతర సీనియర్ నాయకులు, వివిధ మండల క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ నాయకులు, వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి, రాపూరు, కలువాయి, సైదాపురం రూరల్ మండలాల నుండి పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే రామకృష్ణ కార్యకర్తల పట్ల చూపుతున్న సానుభూతి, ప్రోత్సాహానికి స్థానిక టీడీపీ వర్గాలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్లు పులుకొల్లు రాజేశ్వరరావు, ఏలేశ్వరం రామచంద్రనాయుడు, యాచవరం ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు, ఇతర సీనియర్ నాయకులు, వివిధ మండల క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ నాయకులు, వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి, రాపూరు, కలువాయి, సైదాపురం రూరల్ మండలాల నుండి పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే రామకృష్ణ కార్యకర్తల పట్ల చూపుతున్న సానుభూతి, ప్రోత్సాహానికి స్థానిక టీడీపీ వర్గాలు హర్షం వ్యక్తం చేశారు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఏ సత్యనారాయణ వెంకటగిరి టౌన్ అధ్యక్షుల్ని కూర్చోండి. చెన్ను అధ్యక్షుల గారిని, కోరంరెడ్డి కోటిరెడ్డి గారిని డక్కిలి మండల పార్టీ అధ్యక్షుల్ని, రాయి సత్యం గారు బాలాయపల్లి మండల పార్టీ అధ్యక్షుల్ని వేదిక మీద గౌరవ శ్రీ రామచంద్రయ్య జెడ్పీటీసీ డక్కిలి, ఎక్స్ జెడ్పీటీసీ డక్కిలి వేదిక మీద ఎక్స్ మండల పార్టీ అధ్యక్షులు కళ్యాణి, అదేవిధంగా కె మోహన్ కృష్ణారెడ్డి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రాహుల్ ఎక్స్ జెడ్పీటీసీ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తీసుకుంటున్నారు కాబట్టి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసి కళ్యాణ మండపం ఇచ్చేసిన వెంకటగిరి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా భాస్కర్ రావు గారిని బాలాయపల్లి ఎక్స్ ఏఎంసీ చైర్మన్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా అందరికీ తెలుసు, రాబోయేది మన స్థానిక సంస్థలు ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ పదవులు తీసుకున్న ప్రతి ఒక్కరూ పదవులు వచ్చిన వాళ్ళకి సపోర్ట్ గా మనం అందరం కలిసి పనిచేసి ఒక్క నూటికి నూరు శాతం స్థానిక సంస్థలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు మన చంద్రబాబు నాయుడు. ప్రత్యేకంగా లోకేష్ బాబు ఇంకా ప్రత్యేకంగా తీసుకున్నాడు. నాకు తెలిసి ప్రమాణ స్వీకారాలు అనేది గెలిచిన ఎమ్మెల్యేను లేకపోతే ఏదైతే పార్టీ పదవులు పెద్ద పదవులు నామినేట్ పెద్ద పదవులు వస్తే ప్రమాణ స్వీకారం చేపించేది. ఈ రోజు బూత్ కన్వీనర్ నుంచి మండల పార్టీ అధ్యక్షుడు దాకా అదే ప్రాధాన్యత ఇచ్చి పార్టీని ముందుకు నడిపే బాధ్యత మీదని మీ నెత్తిన పెట్టి మీకు కష్టపడి పనిచేయాలా, వాళ్ళు కూడా సమానంగా హోదా కలిగిన వాళ్ళని ఈరోజు లోకేష్ బాబు మీ అందరికీ అవకాశం కల్పించి ఈరోజు అందరికీ ప్రమాణ స్వీకారం చేపిస్తాను. మన ఉండాలా పార్టీ యొక్క గొప్పతనం గురించి మన ఎక్స్ జెడ్పీటీసీ రామచంద్రయ్య చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
సభ్యులైనటువంటి మన వెంకటగిరి నియోజకవర్గంలో లెజెండ్ అనిపించుకున్నటువంటి ముచ్చటగా మూడు చోట్ల శాసనసభ్యులుగా గెలిచినటువంటి శాసనసభ్యుల వారికి, అదేవిధంగా ఈ వెంకటగిరి నియోజకవర్గంలో మూడు చోట్లు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం జెండాన్ని రెపరెపలాడించినటువంటి వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలకి, ప్రజలకి, నాయకులకి అందరికీ కూడా మీకు అందరికీ కూడా ఒక్కతూరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వెంకటగిరి నియోజకవర్గంలో గత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీని ఎన్నో ఒడ్డులు ఎన్నో కష్టాలైనా కూడా పార్టీకి ఎక్కడా కూడా వెంకటగిరి నియోజకవర్గం అంటే పార్టీకి కంచుకోట అని చెప్పి నిరూ రెండు వేల ఇరవై నాలుగులో నిరూపించినటువంటి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా వారి ఒక్కరితో మళ్ళీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పార్టీ వచ్చిన తర్వాత ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యువ యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ ఈ పార్టీని ఇంకా కూడా పార్టీ అంటే ఏంది, పార్టీ అంటే ఎంత, ఏ విధంగా క్రమశిక్షణ ఉండాలి, పార్టీ యొక్క విధి విధానాలు గతంలో కూడా మీరు అందరం కూడా మేమంతా కూడా జై నేతృత్వంలో ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు ఎనభై రెండు నుంచి కూడా ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు కూడా ఆ రోజు ఎన్టీ రామారావు పార్టీ ఇరవై రెండులో పార్టీ పెడితే ఎనభై మూడులో కూడా వెంకటగిరి నియోజకవర్గం నుంచి దాదాపు ఐదు నుంచి ఆరు మంది యువకులు మేమంతా కూడా ఆ రోజుల్లో యువకులు మేమంతా కూడా ఆ రోజు గండిపేటలో మాకు ట్రైనింగ్ ఇచ్చినటువంటి విధానం, నాతో పాటు మా సీసీ నాయుడు మిత్రులు ఒకడే ఉన్నారు ఇక్కడ. ఆ రోజు ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తుల్లో సీసీ నాయుడు నేను కూడా ఆ రోజు ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తులు మేము మొదటి వాళ్ళగా ఉన్నాం. పార్టీ ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా దాదాపు ఈ నలభై రెండు సంవత్సరాలు పార్టీ కూడా ఎక్కడెక్కడ క్రమశిక్షణ కట్టుబడి పార్టీ లైన్ కూడా ఎన్ని కష్టాలున్నా, పార్టీలో ఎన్ని అంతర్గత కుస్తీలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా కూడా పార్టీ ఎక్కడ కూడా పార్టీ లైన్ దాటినటువంటి పరిస్థితి లేదని చెప్పి సభాముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాం. పార్టీని నమ్ముకుంటే మీకు అందరికీ తెలుసు, దాదాపు రెండు వేల పద్నాలుగులో నాకు నేను దాదాపు నలభై సంవత్సరాల పార్టీలో ఉంటే ఈ నలభై సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా పార్టీలో నాకు నాకు ఏ పదవి కావాలని నేను అడిగినటువంటి పరిస్థితి కాదు. పార్టీని అడగలేదు. ఇక్కడ ఉండే శాసనసభ్యుల వారిని కూడా ఎప్పుడు కూడా నాకు పదవి కావాలనేటువంటి పరిస్థితి అడిగినటువంటి పరిస్థితి లేదని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. అయినా రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు రెండు వేల పదమూడులో ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంటే ఆ రోజు డక్కిలి మండలంలో ఆ రోజు నువ్వు జడ్పీటీసీగా నువ్వు పోటీ చేయాలని చెప్పిన తర్వాత నేను పార్టీ కట్టుబడి ఆ రోజు పార్టీకి పోటీ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పదిహేడులో కూడా క్లస్టర్ ఇన్ఛార్జిగా పెడితే నన్ను పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జిగా పెడితే డక్కిలి మన తిరుపతి పార్లమెంట్ జోన్లో పార్లమెంట్ జోన్లో కానీ నాకు క్లస్టర్ ఇన్ఛార్జిగా నాకు ఏడో స్థానంలో కూడా నాకు చంద్రబాబు నాయుడు బహుమతి ఇవ్వడం కూడా ఏడో ప్లేస్లో నేను ఇచ్చిన అని చెప్పి నాకు బహుమతి ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, పార్టీ తల్లి లాంటిది. పార్టీ ఎప్పుడు కూడా ఎవరికి కూడా చెడ్డ చేయదు. పార్టీలో కూడా సమస్య లేదనుకుంటే మనం అందరం కూడా కూర్చొని పార్టీ యొక్క విధి విధానాలను పాటించాల్సిందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా రేపు శాసనసభ్యుల్లో రేపు రెండు వేల ఇరవై ఆరులో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, అదేవిధంగా ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, తర్వాత ఎంపీపీ ఎన్నికలు వస్తున్నాయి, తర్వాత మున్సిపాలిటీలు మనకు రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం అందరం కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఇరవై నాలుగులో అయితే ఏ విధంగా నూటికి నూరు శాతం అందరూ కూడా కలిసికట్టుగా ఉండి శాసనసభ్యులు అయితే ఏ విధంగా అయితే మనం గెలిపించుకున్నామో అదేవిధంగా కూడా రేపు ఇరవై ఆరులో స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ కూడా మనం ఒక జడ్పీటీసీ అయితేవి, ఎంపీపీ అయితేవి, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉండేటువంటి సర్పంచ్ని కూడా మనం నూటికి నూరు శాతం మనం గెలిపించి మన శాసనసభ్యుల వారికి కానుక ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గ్రామ కమిటీలు, యూనిట్ ఇన్ఛార్జ్, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు ప్రతి ఒక్కరూ లేచి నడవాల్సిందిగా కూడా లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ ప్రజాసేవ భావంతో మనస వాచ కర్మ కర్మతో నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యయుతంగా నిర్వర్తించగలనని ఈరోజు ప్రమాణం చేస్తున్నాను. ఎవరైనా ప్రమాణం చేసుకోండి, కిందకు వస్తారు. మీ నాయకులు మీరు సమానంగా తృప్తిగా చేసుకోండి. అవ్వ సత్యనారాయణ, వెంకటగిరి టౌన్ అధ్యక్షుడు, వెంకటగిరి టౌన్ అధ్యక్షుడు. ఇది అధ్యక్షుని ఆహ్వానం. తర్వాత చంద్ర అశోక్ రెడ్డి. అర్థం చేసుకోండి, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. మనకి చాలా క్రమశిక్షణ గల పార్టీ.
అన్నా ఇటు చూడన్నా, సైదాపురం అన్నా.
మళ్ళా కిందకు వస్తారు, మళ్ళా అవకాశం ఇస్తాం. కేక్ కటింగ్ కాక అవకాశం ఇస్తాం.
కూర్చోవలసిందిగా కోరుతున్నాం. పార్టీ అధ్యక్షుడు కనుక ఎమ్మెల్యే గారు ఆయన స్వీట్ తినిపిస్తూ పార్టీ బాధ్యతలు కూడా అప్పచెప్తున్నారు. ఆయన స్వీట్ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ బాధ్యతలు ప్రతి మండలంలో మీరు కష్టపడి పనిచేసి ప్రతి ఒక్కరు మంచి పేరు తెచ్చుకుని పార్టీకి సేవ చేసి పార్టీ కూడా మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఈ రోజు పార్టీ అధ్యక్షుడికి ఎమ్మెల్యే గారు స్వయంగా కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అదే బాబు కేక్ తీసేది నాకు నాయకత్వం, కురుమల రామకృష్ణ నాయకత్వం, కురుమల రామకృష్ణ నాయకత్వం. చంద్రబాబు.
ప్రతి మన పార్టీ క్రమశిక్షణ పార్టీ కాబట్టి ప్రతి రెండు సంవత్సరాలకి ఈ విధంగా ప్రతి మండలంలోనూ పంచాయతీల్లోనూ అన్ని దగ్గర కూడా సభలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలకు అందరూ కూడా అందుబాటులో ఉండి నేను కూడా కార్యకర్త వచ్చా కార్యకర్త వచ్చా కాబట్టి పార్టీ నాకు గుర్తించి టికెట్ ఇచ్చి ఈరోజు శాసనసభ్యుడయ్యాను మూడు రోజులు. కాబట్టి పార్టీని నమ్ముకుని పనిచేస్తే ఎవరు నష్టపోం. అంటే పదవులు కూడా ముందు వెనక ఉంటాయి. కాబట్టి దీన్ని ఓర్చుకోవాలి. పదవులు రాలేదని బాధపడడం, తీసుకోవడం మంచిది కాదు. ప్రతి ఒక్కరికి కూడా పార్టీ కష్టపడిన వాళ్ళకి అవకాశం ఇస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మనం పదవులు పొందిన తర్వాత పదవులకు అందుబాటులో ఉండి ఆయా గ్రామాల్లో సమస్యలు వస్తే వాటిని పరిష్కారం చేసి వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజలు ఒకటే కోరుకుంటారు, ప్రజల్లో మమేకమై ఉంటే ఎప్పుడు వాళ్ళు కూడా మర్చిపోరు, మనల్ని ఖచ్చితంగా గెలిపిస్తూనే ఉంటారు. కాబట్టి మీరు కూడా అందరికీ అందుబాటులో ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో అందరూ కూడా పార్టీ కట్టుబడి మన పార్టీ చాలా పద్ధతి ప్రతిష్ట స్వర్గీయ ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ ఇది. కాబట్టి నియమ నిబంధనలతో మనందరూ కూడా పని చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ మీరందరూ అందుబాటులో ఉండి పనిచేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ మీ అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. ప్లాన్ చేసుకుని అన్ని పంచాయతీలు కూడా గెలవాలి. అదేవిధంగా మన మున్సిపాలిటీలో కూడా ఇరవై ఐదు వార్డులు ఉన్నాయి. ఇరవై ఐదు వార్డులు కూడా మనం గెలవాలని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.